Kalwakurthy ఎత్తిపోతలపై కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య డైలాగ్ వార్ నడుస్తోంది. ఇవాళ కల్వకుర్తి లిఫ్ట్ పంపుల్ని మంత్రి జూపల్లి ప్రారంభించారు. అయితే తాము ప్రశ్నిస్తేనే ప్రభుత్వం ఈ కల్వకుర్తి పంపుల్ని ఆన్ చేసిందంటూ హరీష్ రావు ట్వీట్ చేశారు. ఇటీవల కల్వకుర్తి ప్రాజెక్టు గురించి స్పందించిన హరీష్ రావు వెంటనే పంపుల్ని ఆన్ చేయకుంటే రైతులతో కలిసి కల్వకుర్తికి వెళ్తామన్నారు. ఇదే విషయాన్ని ప్రస్తావిస్తూ తాము స్పందించడం వల్లే ప్రభుత్వం నిద్రలేచిందంటూ ట్వీట్ చేశారు. దీనికి మంత్రి జూపల్లి కృష్ణారావు కౌంటర్ ఇచ్చారు. రైతులకు అవసరం వచ్చినప్పుడు నీటిని విడుదల చేస్తామని బీఆర్ఎస్ హయాంలో కూడా ఇలాగే జరిగిందన్నారు. ఇక బీఆర్ఎస్ వల్లే కల్వకుర్తిలో 3 పంపులు పాడయ్యాయంటూ విమర్శించారు. రైట్, ఇదే విషయంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ప్రతాప్ మనకు అందిస్తారు. ప్రతాప్, ఏదైతే ఇవాళ కల్వకుర్తి పంపుల్ని ఆన్ చేయటం పైన ఇటు మాజీ మంత్రి హరీష్ రావు అలాగే ప్రస్తుత మంత్రి జూపల్లి మధ్య అంటే కొంత డైలాగ్ వార్ నడుస్తున్నట్లు కనిపిస్తోంది. మొత్తానికి అంటే ఈ విషయం పైన రెండు పార్టీలో ఎటువంటి అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి?
ఎస్ హరీష్ రావు, కల్వకుర్తి ఎత్తిపోతల పంపులకు సంబంధించిన దానిపైన 2 రోజుల క్రితం హరీష్ రావు ప్రెస్ మీట్ పెట్టి కూడా కామెంట్ చేయడం జరిగింది. ముఖ్యంగా అంటే కృష్ణా నది పైన పెద్ద ఎత్తున వరద వస్తుంది. దాదాపు 36 రోజులు అవుతుంది వరద వస్తున్నా కూడా ఇప్పటి వరకు కూడా ఇంకా పంపులు ఆన్ చేయలేదు. వాటర్లు ఎత్తిపోయడంలో పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తుంది ప్రభుత్వం అంతా కూడా మొద్దు నిద్రపోతుందంటూ కూడా కామెంట్ చేయడం జరిగింది. సీఎం రేవంత్ రెడ్డి తన సొంత జిల్లా పాలమూరు అంటూ కూడా చెప్పుకుంటారు, కానీ పాలమూరు జిల్లాకు సంబంధించిన రైతుల విషయంలో పూర్తి నిర్లక్ష్యం వహిస్తున్నారంటూ కూడా కామెంట్ చేశారు. అయితే దీనికి సంబంధించి కనుక ఇట్లే కనుక ప్రభుత్వం వ్యవహరిస్తే కనుక 2 రోజులు చూసి 1,00,000 మంది రైతులతోటి మేమంతా బీఆర్ఎస్ పార్టీ అంతా కూడా వచ్చి అక్కడికి పంపుల స్వయంగా మేమే ఆన్ చేస్తామంటూ కూడా ఒక హెచ్చరిక జారీ చేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించి కూడా కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి అధికారిక పార్టీ నుంచి కూడా మంత్రులు కానీ అదేవిధంగా ఎమ్మెల్యేలు కూడా స్పందిస్తున్న పరిస్థితి ఉంది. ఈ హరీష్ రావు 2 రోజుల క్రితం మొన్న ఆదివారం రోజు మాట్లాడిన రోజు ఆ రోజే మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఒక ప్రెస్ నోట్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. కల్వకుర్తి ఎత్తిపోతల పంపులకు సంబంధించి ప్రతి ఏటా ఎప్పుడు రైతులకు అవసరమైతే ఆ టైంలోనే రిలీజ్ అవుతాయి వాటర్. దానికి సంబంధించి కూడా షెడ్యూల్ చూసినట్టయితే ప్రతి ఏటా కూడా జూలై నెలాఖరు లేదంటే కనుక ఆగస్టు మొదటి వారంలో రిలీజ్ అవుతాయి. ఎందుకంటే రైతులు నారుమళ్ళు పోసుకున్న తర్వాత ఎప్పుడైతే నారుమళ్ళు వేసుకోవడానికి సంబంధించిన అంశం స్టార్ట్ అయిన తర్వాత కరేట్లు చేసుకోవడానికి ఆ సందర్భంలోనే వాటర్ అవసరమవుతాయి కాబట్టి రైతులకు అవసరమైన సందర్భంలోనే వాటర్ రిలీజ్ చేస్తాం. ఆ సందర్భంగా ఎప్పుడైతే మీకు సంబంధించి నాట్లు వేసుకునే సమయానికి మాత్రం ఖచ్చితంగా విడుదల చేసే అవకాశం ఉంటుంది. ఆ నాట్లు వేసే సమయం అనేది జూలై రెండో వారం నుంచి కూడా స్టార్ట్ అవుతుంది కాబట్టి ఆ సందర్భంగానే రైతులకు అవసరం ఉన్న సందర్భంగానే రిలీజ్ చేస్తారు. ప్రతి ఏటా కూడా ఇదే పద్ధతిని అనుసరిస్తున్నారు. 2019 నుంచి కూడా దానికి సంబంధించిన రిలీజ్ డాటర్కి సంబంధించిన వాటర్ రిలీజ్ సంబంధించిన అంశాన్ని కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా రిలీజ్ చేయడం జరిగింది. నిన్న అధికార కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి కూడా మధుసూదన్ రెడ్డి మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యే కూడా మాట్లాడారు. ఈ రోజు మంత్రి జూపల్లి కృష్ణారావు దీనికి సంబంధించి కల్వకుర్తి పంపులను ఆన్ చేసిన తర్వాత కూడా మాట్లాడిన పరిస్థితి. పంపులు ఆన్ చేసే సందర్భంగానే దాన్ని దృష్టిలో పెట్టుకొని మాజీ మంత్రి ఈ విధంగా కామెంట్ చేశారు. ఎలాగో ప్రభుత్వం ఆన్ చేయబోతుంది కాబట్టి ప్రభుత్వం ఆన్ చేసే సందర్భాన్ని దృష్టిలో పెట్టుకుని ఆయన ఆ విధంగా మాట్లాడాలి. అయితే దీనికి సంబంధించి కల్వకుర్తి విషయంలో కానీ ఉమ్మడి పాలమూరు ప్రాజెక్టులకు సంబంధించి కూడా పూర్తి నిర్లక్ష్యం వేసిందంటూ కూడా ఈరోజు పొలిటికల్ కామెంట్స్ కూడా చేయడం జరిగింది. సో మొత్తం మీద దీనికి సంబంధించి కల్వకుర్తి పంపులు ఈరోజు ఆన్ కావడంతో ఒక పొలిటికల్ డైలాగ్ వారైతే కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. ఈరోజు పంపులు ఆన్ కాగానే హరీష్ రావు ట్విట్టర్ వేదిక కూడా ఒక ట్వీట్ చేయడం జరిగింది. బీఆర్ఎస్ తట్టి లేపితే తప్ప ప్రభుత్వం నిద్రలేసే పరిస్థితి లేదంటూ కూడా కామెంట్ చేశారు. మరోవైపు ప్రభుత్వం మాత్రం ప్రతి ఏటా ఏ విధంగా అయితే రిలీజ్ చేస్తారో ఆ విధంగానే చేశామంటారు. కానీ ఈసారి వాటర్ కృష్ణాలో అది తొందరగా, అంటే ఎప్పుడు సీజన్లో ఎప్పుడు వచ్చే కానికంటే ఈసారి చాలా తొందరగా రావడం, మే నెలాఖరులోనే జూరాలకు పెద్ద ఎత్తున వరద రావడం, మే నెలాఖరులోనే జూరాల గేట్లు కూడా ఎత్తడం అనేది కూడా మొట్టమొదటిసారిగా జరిగింది. అయితే అలాంటి వరద ఈసారి ముందుగా వచ్చిన నేపథ్యంలో వాటిని ఒడిసి పట్టుకోవడంలో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందినట్టు కూడా బీఆర్ఎస్ నేతలు విమర్శలు చేస్తున్నారు. సో దీనికి సంబంధించి మరోవైపు కౌంటర్గా అధికార పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కూడా కౌంటర్ చేసిన పరిస్థితి ఉంది. సీజన్కి సంబంధించి ఏ విధంగా రైతులకు అవసరం ఉంటాయో ఆ విధంగానే పంపులు ఆన్ చేసే సందర్భం అవసరం ఉంటుంది తప్ప ముందుగానే చేస్తే నార్మల్ పంట పొలాలకు ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది కాబట్టి అందుకనే ఆన్ చేయలేకపోయామంటూ కూడా ప్రభుత్వం సైడ్ నుంచి చెప్తున్నారు. సో మొత్తం మీద అయితే కల్వకుర్తి పంపులకైతే రెండు పార్టీల మధ్య డైలాగ్ వారైతే కొనసాగుతుందని చెప్పొచ్చు హరీష్ రావు.
ఎస్ ప్రతాప్, అంటే ఒకవైపు మేము చెప్తేనే ఇప్పుడు ఆన్ చేశారని ఎవరైతే మాజీ మంత్రి హరీష్ రావు అంటున్నారో, మరోవైపు గత ప్రభుత్వం ప్రాజెక్టులు పూర్తిగా నిర్లక్ష్యం చేసింది, ఏవి కూడా కంప్లీట్ కాలేదు. ఇప్పుడు కల్వకుర్తిలో కూడా 3 పంపులు అన్నవి పూర్తిగా దెబ్బతిన్నాయని చెప్పేసి మంత్రి జూపల్లి చెప్తున్నారు. అంటే దీనిపైన ఏమైనా రియాక్షన్ వచ్చిందా ఇటు బీఆర్ఎస్ పార్టీ నుంచి?
దీనికి సంబంధించి మొదటి నుంచి కూడా ఈ వాటర్ రిలీజ్ సంబంధించి కానీ మోటార్ లాన్ విషయానికి సంబంధించి కానీ బీఆర్ఎస్ నేతలు ప్రతిసారి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్న పరిస్థితి అయితే ఉంది, కనబడతా ఉందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మేడిగడ్డ ఒకవైపు గోదావరికి సంబంధించి అంటే ఇప్పుడు రాష్ట్రంలో అంటే ఇతర రాష్ట్రాలపై ఎగువ రాష్ట్రాల్లో వర్షాలు భారీ ఎత్తున కురుస్తున్నప్పటికీ రాష్ట్రంలో పూర్తి స్థాయిలో అంత వర్షపాతం నమోదు కావట్లేదు, లోటు వర్షపాతం ఉంది. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల నేపథ్యంలో వాటిని సద్వినియోగం చేసుకోవాలంటే కనుక అక్కడ మేడిగడ్డ నుంచి సంబంధించిన కన్నేపల్లి పంప్ హౌస్లు ప్రారంభించడం కానీ ఇక్కడ కృష్ణాలో కూడా పెద్ద ఎత్తున వాటర్ పోతుంది కాబట్టి వీటిని అన్నిటి కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలు మాజీ మంత్రులు హరీష్ రావు కూడా దీన్ని సంబంధించి కూడా కామెంట్ చేస్తున్నారు. అయితే అధికార పార్టీ నుంచి కూడా దీనికి సంబంధించి పంపుల విషయంలో ముఖ్యంగా ఈరోజు జూపల్లి కృష్ణారావు కల్వకుర్తి పంపులకు సంబంధించి కూడా వారి హయాంలో పూర్తిగా నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్ల 3 పంపులు పనిచేయకుండా పోతున్నాయని కూడా చెప్తున్న కామెంట్ చేసిన పరిస్థితి. సో మొత్తం మీద దీనికి సంబంధించి కూడా ఒకవైపు ప్రతిపక్షాలు, మరోవైపు అధికార పక్షం కూడా ఒకరిపై ఒకరు ఆరోపణలు గుప్పించుకుంటున్న పరిస్థితి. దీనికి సంబంధించి రైతులకు ఎప్పుడు అవసరమైతే ఆ సందర్భంగానే రిలీజ్ చేసే అవకాశం ఉంటుంది తప్ప వారు బీఆర్ఎస్ సవాల్ చేసినప్పుడు ప్రశ్నించినప్పుడు రిలీజ్ చేయడానికి అవకాశం ఉండదు. ఎందుకంటే రైతుల పొలాలకు ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటే నాట్లు వేసుకునే కంటే ముందు పొలాలు దాన్ని దుక్కి రెడీ చేసుకునే అవకాశం ఉంటుంది. ఆ సందర్భంగా వాటర్ రిలీజ్ చేస్తే కనుక వాటికి ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది కాబట్టి అందుకే మేము రిలీజ్ చేయలేకపోయామంటూ కూడా కామెంట్ చేస్తున్నాం. సో మొత్తం మీద దీనికి సంబంధించి ఒకవైపు బీఆర్ఎస్ కానీ అదోవైపు అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా ఒకరిపై ఒకరు ఆరోపణలు గుప్పించుకున్న పరిస్థితి.
Okay
మొత్తం మీద అయితే ఈ రోజు అయితే పంపులు ఆన్ చేయడం జరిగింది. పంపులు ఆన్ చేసి ఈ రోజు వాటర్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. అక్కడ నుంచి నేరుగా కల్వకుర్తికి సంబంధించిన కొల్లాపూర్
Right, thank you Pratap.